Welcome back to my channel. ఈ వీడియో ఏంటంటే నాకు 3 డేస్ నుంచి ఫుల్ ఫీవరు. అందుకనేసి మా అమ్మ వస్తుంది తీసుకువెళ్ళడానికి. మా ఊరికైతే వెళ్తున్నాను, మా అమ్మ వాళ్ళ ఊరికైతే. మా హస్బెండ్ డ్రైవింగ్ చేస్తున్నారు, మా పాప అయితే ఆడుకుంటూ ఉంది. ఇంకైతే పలమనేరు బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. ఇంకైతే అమ్మ ప్రేమ కదా, ఎంత దూరంలో ఉన్నా కూడా ఎలా ఉందో నా బిడ్డకి అనేసి 2 రోజులు ఉండేసి వెళ్తూ రామ్మ నేను తీసుకెళ్తాననేసి మా అమ్మ అయితే వస్తుంది. ఇంకైతే బస్ స్టాప్లో అయితే వెయిట్ చేస్తున్నాము. మా హస్బెండ్ అయితే బస్ ఎక్కిచ్చేసి వెళ్ళిపోతాను, ఇంకా మా ఊరికి, మా అత్తవారి ఊరికి అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది మా అత్త వాళ్ళ ఊరు అయితే. ఇంకైతే బస్ స్టాప్లో అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ థర్డ్ టైం అనమాట. నేనైతే స్త్రీ శక్తి ఫ్రీగా అయితే మహిళలకు ఉచితంగా అయితే ఫ్రీ టికెట్ కదా. ఇంకైతే చూడండి మా అమ్మ అయితే మా పాపను ఎత్తుకో ఉంది. ఇంకైతే నేనైతే వెయిట్ రెస్ట్ తీసుకొని తర్వాత వచ్చేసి ఇంకా స్త్రీ శక్తి అనేసి మహిళలకు ఉచితంగా ఫ్రీ టికెట్ ఇస్తారు కదా. 1.5 అవర్ అనమాట జర్నీ అయితే. ఇంకైతే ఇంటికైతే అక్కడే 4:30 అయిపోయింది బస్ స్టాప్లో. ఇక్కడ ఇంటికి వస్తేనే ఇంకైతే 7 o'clock అయింది. ఇంకా రాగానే చూడండి మా అమ్మమ్మ అనమాట. ఇంకైతే ఇక్కడ చూడండి మా అమ్మోళ్ళకి వచ్చేసి పెద్ద మనవరాలు. ఇంకా చూడండి మా భవిష్యత్ అయితే ఎత్తుకుంది మా అమ్మ అయితే. ఇంకా చూడండి మా చెల్లి కూతురు, మా లక్కీ బంగారి. ఇంకా బస్సులో వచ్చేసి మొక్కజొన్నలు కూడా తీసుకున్నాను. ఇంకా నేను రాగానే మా నాన్న అయితే నాకు ఇష్టమైనవి ఇంకా స్వీట్ ఐటమ్ మా నాన్న అయితే నా కోసం అనేసి నా బిడ్డ వస్తుందని స్వీట్ ఐటము, ఇంకా గులాబ్ జామున్లు, ఇంకా నల్ల చెరుకు, ఇంకా యాపిల్, దానిమ్మ, అన్నీ స్వీట్ ఐటమ్స్ అంతా తీసుకొచ్చాడు. ఇంకా కారం కారంగా మిక్చర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మా నాన్న ఇవన్నీ బెంగళూరు నుంచి తీసుకొచ్చారు. చూడండి ఎన్ని ఐటమ్ తీసుకొచ్చారు. మా నాన్నకి నేనంటే ఎంత ఇష్టమో కదా. ప్రతి ఇంట్లోనూ ఆడపిల్లలు అంటేనే తండ్రికి ఇష్టం కదా, కూతుర్లకు కూడా వాళ్ళ డాడీ అంటేనే చాలా ఇష్టము. అట్లనే మా నాన్న అంటే చాలా ఇష్టం. చూడండి నాకు అయితే నల్ల చెరుకు అనేసి ఇష్టము. ఇంకైతే నల్ల చెరుకు అయితే ఇష్టమని మా నాన్న అన్నీ కూడా తీసుకొచ్చారు నాకు ఇష్టమైనవన్నీ కూడా. ఇంకా అయితే ఎలా ఉంది వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.